ట్రాఫిక్ నిబంధనలను ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా పాటించాలని శ్రీ గాయత్రి విద్యానికేతన్ స్కూల్ అధినేత జయరాజు, ట్రాఫిక్ ఎస్ఐ బాలాజీ పేర్కొన్నారు.
విద్యార్థులకు ట్రాఫిక్ నిబంధనలపై అవగాహన కల్పించడం జరిగిందని శ్రీ గాయత్రి విద్యానికేతన్ స్కూల్ అధినేత జయరాజు, ట్రాఫిక్ ఎస్ఐ బాలాజీ పేర్కొన్నారు. రోడ్డు భద్రతా నియమాలపై ప్రజలకు అవగాహన కల్పించేందుకు శ్రీ గాయత్రి విద్యానికేతన్ స్కూల్ విద్యార్థులు యాజమాన్యం ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. స్థానిక ఇంద్రపాలెం వంతెన నుండి ఇంద్రపాలెం అంబేద్కర్ విగ్రహం వరకు సాగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
అందరికీ నమస్తులు. మా గాయత్రి విద్యా సంస్థలు ఈ రోజు రహదారి భద్రత సంబంధించి కొంచెం అవేర్నెస్ తీసుకురావాలనే ఉద్దేశంతో ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఇందుకు సహకరించిన పోలీస్ సిబ్బంది వారికి, అలాగే మా యాజమాన్యం వారికి, మా యొక్క అధ్యాపక బృందానికి, విద్యార్థులకు అందరికీ శుభాశీస్సులు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఆ, ఈరోజు మీ అందరికీ తెలిసిందే, గౌరవ ఎస్పీ గారు అలాగే ఆ, మా మా కాకినాడ డిఎస్పీ గారి మరి మన సూపర్విజన్లోని ప్రతిరోజు ట్రాఫిక్ అవేర్నెస్ మీద మీ అందరం ఆ, ఏదో ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఆ, జూలై ఒకటి నుంచి అందరూ కూడా ఈ యొక్క కొత్త విధానం ప్రకారం ఫైన్స్ అనేవి ఇంపోజ్ చేయడం జరుగుతుంది. ఈ లోపు మా యొక్క ఆఫీసర్ ఆదేశానుసారం ప్రతి ఒక్కరు కూడా అవగాహన కల్పించాలని చెప్పేసి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈరోజు ఆ, ఈ మన కాకినాడలో ఉన్నటువంటి శ్రీ గాయత్రి విద్యానికేతన్ ఆ, మన స్కూల్ చెందినటువంటి స్టూడెంట్స్ అలాగే యాజమాన్యం వారు మంచి కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఆ రోడ్డు భద్రత సేఫ్టీ గురించి. ఆ, ఎందుకంటే ప్రతి ఒక్కరు వాహనం కలిగి ఉన్న వ్యక్తి వ్యక్తి మాత్రమే ఈ యొక్క నిబంధనలు పాటించడం అనేది తప్పనిసరి. కానీ చిన్నతనం నుండే వాళ్ళలోని ఒక విధమైన అవేర్నెస్ కల్పించడం అనేది చాలా మంచి శుభపరిణామం. ఈ విషయంలోనే నేను గాయత్రి విద్యాసంస్థల సిబ్బంది అందరినీ కూడా అభినందిస్తూ ఆ ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ట్రాఫిక్ అవేర్నెస్ మీద అవగాహన కలిగి ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you very much.